కదలకు, అలాగే కూర్చో.
ప్రసాద్ కొంచెం చూసుకొని కుట్టే.
అయిపోయింది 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 అంతే.
అయిపోయిందమ్మా, అయిపోయింది. ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో, అయిపోతుంది రెండు నిమిషాలు.
ప్రసాద్ ప్రసాద్ పొద్దునుంచి ఫోన్ ఏంట్రా కలలేదు నీది?
ఏంట్రా అంత అర్జెంటు?
చూడు ఎంత బాగుంది,
ఒకసారి రా చెప్తా, రా చెప్తాను.
ఒక నిమిషం వచ్చేస్తున్నా. ఏంట్రా
ఆ బొడ్డు కనకమహాలక్ష్మికి యుఎస్ సంబంధం ఏదో వచ్చిందంట, త్వరలో చూసుకోవడానికి వస్తున్నారంట.
ఇంత సడన్ గా వీళ్ళకి యుఎస్ సంబంధం ఎక్కడి నుంచి దొరికిందిరా?
ఎంత బాగుందో అతను చూసుకుంటా.
పది చెప్తాను.
అలా వదిలేసి వెళ్ళిపోతున్నాడేంటి?
ప్రసాదు, ఒక చెవి కొట్టేసి వెళ్ళిపోతున్నావు, మరి రెండో చెవి?
పిల్ల ఎన్నో తరగతి చదువుతుందిరా?
ఒకటో తరగతి
రెండోది రెండో తరగతిలో కొడతా. రేయ్ నువ్వు పదరా.
ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు మనం?
రేయ్ నువ్వు మాట్లాడకుండా కూర్చో.
అన్నటి.
ఏంట్రా నాగరాజాల ఊరికి తీసుకొచ్చావు? కొంప తీసి మళ్ళీ పెళ్లి సంబంధం జరగొట్టి ప్లానింగ్ ఏమైనా చేస్తున్నావు ఏంటి?
చెడగొడతాను కదరా, పడగొడతానికి.
అంటే
మొన్న బొడ్డు కనకమహాలక్ష్మి చూసినప్పటి నుంచి నా మనసు నాలో లేదు. అరకు, పాడేరు, లంబసింగి తదితర పచ్చని ప్రాంతాల్లో తనకు సంబంధం లేకుండానే పాటలు పాడేసుకుంటున్నాను.
ఈడొచ్చింది కాబట్టి ఇలాంటి సైనిక విన్యాసాలు సహజమే, కానీ నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రేమ అవసరమా అని.
అవసరమే. ట్రంప్ ఎన్ని ఆంక్షలు పెట్టినా అమెరికా వెళ్లే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. మన ఎన్ని సంబంధాలు చెడగొట్టినా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు.
అక్కడంటే ఫ్యూచర్ ఉంది, ఓహో.
ఇక్కడ గ్లామర్ ఉంది. అందుకే ఆ బుట్ట బొమ్మను నేనే బుట్టలో పాడేసుకున్నాను అనుకో, ఈ సంబంధాలు చెడగొట్టే పని ఉండదు, ఆ నాగరాజు నగలకు వస్తానని టెన్షన్ ఉండదు.
ఒరే నీకు లవ్ చేసేంత టాలెంట్ ఉందా అని.
ఏం మాట్లాడుతున్నావురా? చెవిదుద్దులు కుట్టినంత ఈజీగా చేస్తాను.
డై నీ బుట్టబొమ్మ రై రై మని వచ్చేస్తుంది చూడు. ఒరే నీ దారుణమైన ఆలోచనకి భగవంతుడు కూడా దారులు తెరిచినట్టున్నాడు. పెళ్లికి సిచ్యువేషన్ వాడుకో. ఎల్లు ఎల్లు.
ఏమండి నలిపేకండి, కంట్లో నలకబడినట్టుంది. ఇలాంటి టైంలోనే కచ్చితో తీయాలని మా బెండప్పర ఆర్ఎంపీ చెప్పాడు. తీస్తాను, మీరే తీసుకోండి.
ఏ ఆ! అయ్యో మంట! అబ్బా, అసలు నువ్వు మనిషివేనా? ఛీ, తప్పుకో.
ఏంట్రా కంట్లు కారం పెట్టినట్టు అలా రియాక్ట్ అయింది?
అది కారమే, మిరపకాయ బజ్జీ దీన్ని మూత తుడుచుకున్న కచ్చీఫ్ అది.
అమ్మని
ఇంక నీకు అమ్మాయి పడినట్టే.
మూసుకుని పదరా.
పేరు, గోత్రం?
కనక మహాలక్ష్మి. జయముని. స్వామి, ఆ చిన్నారికి ఆరు వారాలు తిరగగానే అమెరికా సంబంధం సెట్ చేశావు. నేను ముప్పై రెండు వారాల నుంచి తిరుగుతున్నాను, నాకేమిచ్చా? వచ్చిన సింగపూర్ వాణ్ణి కూడా పంపించేశావు. ఇదిగో ఈ నూట ఎనిమిది ప్రదక్షిణాలతో నా మొక్కు పూర్తవుతుంది. ఆ అమెరికా నుండి వచ్చే పెళ్లి కొడుక్కి నన్ను, నా డాన్స్ నచ్చేలా చేయి.
స్వామి, అమాయకురా లేదో తెలియక అడిగిందని కంగారు పడి ఇచ్చేయకు.
గోవిందాయ నమః. నూట ఒకటి, నూట రెండు.
చూడరా, ఎండకు అమ్మాయి కాళ్ళు ఎలా కాలిపోతున్నాయో. నేను ఏదో ఒకటి చేసి అమ్మాయి కాళ్ళు కాలకుండా ఆపాలి. రే ఇప్పుడు చూడు ఎలా కూల్ చేస్తాను.
రే రే
నువ్వా?
నేనే.
నీకు బుద్ధుందా? నా కాళ్ళు కాల్చేస్తావా? సచ్చినోడా!
నువ్వు మనిషివేనా? వంట కోసం వేడి నీళ్ళు పెడితే తనేస్తావా?
వేడి.
అబ్బా ఉండవే, ఆ దొంగ సచ్చినోడు ఎవడో గాని ఆడికి ఏడు నీళ్ళు పోయడానికి నీ కాళ్ళే దొరికాయా?
ఆ చెత్త ఎదవ కనిపిస్తే చంపేస్తాను.
నిన్న గుళ్ళో అమ్మాయి కాళ్ళు కాల్చేసి ఈవేళ కూడా పడుతున్నావా?
లేదురా, నిన్న జరిగిన దానికి నా మేలు బంగారం సారీ చెప్దామని.
నీ వాళ్ళని చూస్తుంటే అమ్మాయికి సారీ చెప్పలే లేవు, బండితో గుద్దేసి కింద అడేలా ఉన్నావు.
నువ్వు మోస్తావా?
రే అద్దరిద్రా.
నిజమేరా.
ఊరాడు చూడు, నీ మేలు బంగారం కూడా మెరుగెట్టేస్తున్నట్టున్నాడు.
ఏమండి మీకేం కాలేదుగా?
నా చైన్ లాక్కెళ్ళిపోతున్నారు. నా చైన్
నేను తీసుకొస్తా.
ప్రసాద్,
భలే లాగేవరా చేయడు.
వీడు వదిలేటట్లేట్రా, పోనీ.
రే ప్రసాద్,
వాళ్ళతో ఎందుకు వద్దని చెప్పండి.
రే వదిలేరా. రే ప్రసాద్,
మీరెళ్ళి ఆపండి.
ప్రసాద్
కత్తి, వాడు కత్తి పట్టుకొచ్చేస్తున్నాడు.
రేయ్, రారా.
కాలవండి, నీళ్ళండి.
ఎవరో నన్ను కాపాడండి, నాకు ఈత రాదు.
అలా తోస్తారేంటండి? అడిగి అసలు ఈత రాదు.
చేయండి.
నాకు ఈత రాదురా. ఏమండి మీకు ఈత రాదా?
రాదండి.
ఆడపిల్ల పోయి ఉండి ఈత రాకుండా ఏం చేస్తున్నావు అమ్మా? ఏ డాన్స్ నేర్చుకున్నదాన్ని ఈత నేర్చుకోలేదా?
పెళ్లి చూపుల్లో డాన్స్ వచ్చా అని అడుగుతారు, ఈత వచ్చా అని అడగరు కదండి.
అది పాయింట్. ఒరే ప్రసాద్, నిన్న అడబాల వెంకటేశ్వర కూడా బంగారం తాకట్టిన స్లిప్ నీ జేబులో ఉండిపోయింది, జాగ్రత్త నానిపోద్దేమో.
నీ అయ్యా ముందు హెల్ప్ చేయరా, మునిగిపోతున్నాను.
దేవుడా స్వామి, ఆయనకేమీ కాకుండా ఉంటే నీ కొండకొస్తాను.
అక్కడ దీపం కొండెక్కిలా చేసి ఇక్కడ కొండకొత్తానని మొక్కుంటావా? అడిగి ఏమనైతే ఇదే సారీ ఐసీ నుంచి బయటకు వచ్చిన డాక్టర్ చెప్తే మా వాడి పరిస్థితి ఏంటి?
సారీ అండి,
ఎక్స్క్యూజ్ మీ,
సారీ చెప్పడానికి వచ్చినట్టున్నాడు.
ప్రమాదం ఏం లేదు, కొంచెం నీళ్లు ఎక్కువ తాగాడంతే.
ఎరా ఓకేనా?
సారీ అండి, కత్తి చూసిన కంగారులో మిమ్మల్ని నీళ్లలోకి తోసేశాను.
ఆ తోసేదేదో ఆ దొంగని తోసేయచ్చు కదండి.
అంత ఆలోచించలేదండి.
నేను అంతేనండి. ఆ రోజు మీ కంట్లో నలిసిపడి మీరు ఇబ్బంది పడుతుంటే మీకు హెల్ప్ చేద్దాం కర్చీఫ్ ఇచ్చాను. కానీ ఆ కర్చీఫ్ వల్ల మీ కళ్ళు మండాయి. అప్పటి నుంచి ఎవరికైనా హెల్ప్ చేయాలంటే భయంగా ఉందండి.
సారీ అండి, మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఒక్క నిమిషం అండి. International call. Hello,
hello, నేను సుబ్బారావునండి, మీ బ్యాంక్ వచ్చాను.
ఏంటి జర్మనీ బ్యాంక్ నుంచా?
అదే నా లోన్ అమౌంట్ రెండు లక్షలు కడదాం అనుకుంటున్నా.
రెండు లక్షల శాలరీయా?
అది కాదండి నేను చెప్పేది.
నాకు ఆల్రెడీ లండన్ బ్యాంక్ నుంచి ఐదు లక్షల ఆఫర్ రెడీగా ఉందండి. వీసా కోసం వెయిటింగ్. Okay bye.
Hello hello.
ఏంటి మీరు ఫారెన్కి వెళ్తున్నారా? అక్కడ బ్యాంక్లో ఏం చేస్తారు మీరు?
ఏమండి, మీరు ఎప్పుడన్నా ఫారినర్స్ నగలు వేసుకుంటాం చూసారా? వేసుకోరు. ఎందుకంటే వాళ్ళు కూడా మీ నాన్నగారు లాగా వాళ్ళ నగలు తీసుకొచ్చి అక్కడ బ్యాంకులో పెడతారు. అక్కడ అప్రైజల్ అంటే ఇక్కడ బ్యాంక్ మేనేజర్తో సమానం.
అవునా? మరి మీరు అక్కడ సెటిల్ అవుతున్నారా?
నేను ఒక్కనే కాదండి, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కూడా జీవితాంతం హనీమూన్లా చేయాలని నా కోరిక.
ఎక్కడికో పెట్టి హేటీడు.
సరే, వస్తానండి.
లండన్ అండి?
లేదు, వెళ్ళొస్తా.
వస్తూనే ఉండండి.